హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పెద్ద మమ్మీ వాళ్ళు వచ్చారు. మా మమ్మీ అయితే స్పెషల్గా చికెన్ చేస్తుంది. మా డాడీ తీసుకొచ్చాడు చూడండి. ఓకేనా, మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ వీడియోని అయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అక్క వాళ్ళు వచ్చారని మేమైతే చికెన్ కర్రీ బగారా రైస్ అయితే చేస్తున్నానండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కర్రీకి అయితే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, బగారా ఆకు, ఇంకా పుదీనా, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. కచ్చపిచ్చగా దంచుకున్నాండి. అల్లం పేస్ట్ అప్పటికప్పుడు బాగుంటుంది టేస్ట్ అని. ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేనైతే నాన్ వెజ్లో అయితే ఆయిల్ ఎక్కువనే వేస్తాను. ఆయిల్ వేడైనాక ఆనియన్స్ ముక్కలు, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుంటా అండి. మా అమ్మాయి అయితే పట్టుకొని కూర్చుంది చూడండి. ఆనియన్స్ ముక్కలు నేనే ఇస్తాను. కాలుతుందంటే అసలు వినట్లేదు మా అమ్మాయి. హోంవర్క్ అయిపోయింది సహస్ర?
అయిపోయింది.
కంప్లీట్ మొత్తం.
ప్రాజెక్ట్ ఇచ్చి వీక్లీ టెస్ట్ ఉంది.
పచ్చిమిర్చి ఫస్ట్ ఫస్ట్ ఆనియన్స్ ఆనియన్స్ మాడిపోతుంది. ఆనియన్స్ కొంచెం దూరం జరుగు, చిక్కుతుంది. దిగి కిందికి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు అయితే వేసానండి. బగారా, చెక్క ఇవన్నీ వేసుకుంటున్నా అండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. పుదీనా మంచిగా గోలాలి. కచ్చపచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి. ఇప్పుడైతే పసుపు వేస్తున్నా. కొంచెం గోలని టమాటా ముక్కలు మంచిగా గోలినాక చికెన్ వేస్తా అండి. కొంచెం సాల్ట్ వేస్తున్న కల్లుప్పు. తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుంటా. టమాటా ఉల్లిగడ్డ మంచిగా గోలుతాయండి. కల్లుప్పు వేస్తే తొందరగా గోలుతాయి. మా అమ్మ అయితే మంచిగా కలుపుతుందాగో. కొద్దిసేపు అలా ఉండండి నాన్న, గోలుతాయి మంచిగా. ఉల్లిగడ్డ టమాటా అయితే మంచిగా గోలిందండి. ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నా.
చికెన్ అయితే మంచిగా కలిపేస్తున్నా అండి. నూనెలో మంచిగా గోలినాక కారం వేస్తా అండి. ఇప్పుడు వేయను, కొద్దిసేపు మూత పెట్టేస్తా. చికెన్ మంచిగా నూనెలో గోలుతుందండి. చికెన్ అయితే మంచిగా నూనెలో గోలాలండి, అప్పుడే చికెన్ కర్రీ అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి మంచిగా మూత తీసి ఇప్పుడైతే కారం వేస్తా అండి. మంచిగా గోలింది చికెన్ అయితే కారం వేస్తున్నా నేనైతే. కేజీ కాబట్టి రెండు స్పూన్లు వేసుకుంటున్నా. కొంచెం సన్న సాల్ట్ వేస్తున్నా, ముందు కొంచెం వేసిన మరి కొంచెం వేస్తున్నా అండి. మంచిగా కలిపేసుకోవాలి. కారం వేసిన కదండి, మంచి నూనెలో కొద్దిసేపు ఉడకాలి. బగారా రైస్ అయితే రెడీ అయిందండి. చికెన్ అయితే మంచిగా కారం ఇట్లా మంచిగా నూనెలో ఉడికిందండి. ఇప్పుడైతే మసాలాలు వేసి కొద్దిగా వాటర్ పోస్తా, కొంచెం గ్రేవీ పెడతా, ఎక్కువ గ్రేవీ పెడతా. ధనియా పౌడర్ అయితే ఎండు కొబ్బరి పౌడర్ ఇప్పుడైతే మంచిగా కలిపేస్తా. కొందరు తింటారు చికెన్లో, కొందరు తినరండి ఎండు కొబ్బరి పౌడర్. మా సైడ్ అయితే కంపల్సరీ మేమైతే ఎండు కొబ్బరి పౌడరు ధనియా పౌడర్ అయితే వేస్తాము. చికెన్ అయినా మటన్ అయినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ పోస్తున్నా అండి. కొంచెం గ్రేవీ పెట్టమన్నది మా అక్క అయితే. మా పిల్లలు కూడా గ్రేవీ కావాలన్నారు, అందుకోసమని గ్రేవీ పెడుతున్నా. నేనైతే తినను శనివారం ఈరోజు. ఇప్పుడైతే మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడికిస్తా అండి. మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం గరం మసాలా వేస్తా అండి, ఎక్కువ వేయను, లైట్గా వేస్తా, కటింగ్ కూడా రెడీ చేసుకున్నాను నేను. కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తా. ఇంకా పైనుంచి వేద్దామంటే మా పిల్లలు తిననే తినరు, కనిపించద్దు అంటారు వాళ్ళు, అందుకోసమని ముందే వేసేసిన. ఒక్కొక్కసారి పైనుంచి కూడా వేస్తా, కానీ మమ్మీ ఇట్లా వేయకు ఇట్లా వేయకు అని అంటారు వాళ్ళు, అందుకే కొంచెం ముందే వేసేసిన. ఇప్పుడైతే మూత పెట్టేస్తా. బయట అయితే వాతావరణం చల్లగా ఉందండి, ఫుల్ వర్షం పడ్డది ఇప్పటిదాకా అయితే. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే చల్లగా ఉంది, ఫుల్ వర్షం పడ్డది, ఇంకా చినుకులు చినుకులు పడుతూనే ఉంది. బట్టలు అయితే అస్సలు ఆరలేవండి, పిల్లల స్కూల్ డ్రెస్సులు కూడా. గోంగూర పచ్చడి కూడా చేసినండి, పెరుగు కూడా ఉంది. పెరుగు అయితే రెండిట్లలో ఉంది, ఇందులో ఉంది, ఇందులో ఉంది, సరిపోతుందండి. ఇంకా రేపు మార్నింగ్ దోశలు పోద్దామని బియ్యము పప్పు అయితే నానబెట్టినా అండి. ఇంకా వంట అయిపోయినాక ఇంకా మిక్సీ అయితే పట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన. కొద్దిసేపు మూత పెట్టి అలాగే ఉంచుతా, కర్రీ అనేది మంచిగా అవుతుంది. దోశ పిండి కూడా పట్టేసిన అండి, ఇంకా పక్కన పెట్టేస్తా. వంట అయితే పూర్తయిపోయిందండి. ఇంకా మా వాళ్ళందరికైతే భోజనం అయితే వడ్డిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్ళొస్తాను, బాయ్.
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే చికెన్ కర్రీ చేయడం అయిపోయింది. నేనైతే టేస్ట్ చేస్తా, మా అన్న కూడా టేస్ట్ చేస్తాడంట.
ఎలా ఉంది సాస్రా? చోకి బాగుందా? మా పిల్లలకైతే చికెన్ కర్రీ నచ్చిందంట ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.